వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి. కోటి పుణ్యాలకు సాటి ఒక ముక్కోటి ఏకాదశి అంటారు పెద్దలు. ప్రతి ఏడాది డిసెంబర్ నెలాఖరు లేదా జనవరి నెలలో అంటే పుష్యమాసంలో వస్తుంది ముక్కోటి ఏకాదశి. ఈ రోజున వేకువజాములే లేచి తలార స్నానం చేసి ఉత్తర ద్వారం గుండా వెంకటేశ్వర స్వామిని లేదా శ్రీరాముల వారిని, కృష్ణుణ్ణి, ఇలా విష్ణుమూర్తిని లేదా విష్ణు అవతారాలను దర్శించుకోవడం అనేది ఒక సంప్రదాయం. అసలు ముక్కోటి ఏకాదశి అంటే ఏంటి? దీనినే వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఎందుకు అలా పిలుస్తారు? అసలు ఈరోజు ఉత్తర ద్వారం గుండానే స్వామిని ఎందుకు దర్శనం చేసుకోవాలి? ఏకాదశి అన్న మాటను చాలా తరచుగా వింటూ ఉంటాం. అసలు ఎన్ని ఏకాదశులు ఉంటాయి? అందులో ముఖ్యమైనవి ఏవి? ఏకాదశికి ఇంత ప్రాధాన్యత ఎందుకొచ్చింది? ఈ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువులకు అతి ముఖ్యమైన పవిత్రమైన తిథి ఏకాదశి. మేరు పర్వతమంత పాపాన్ని కూడా ప్రక్షాళన చేయగల ప్రభావం కలిగినది ఏకాదశి వ్రతం. ఏకాదశి నాడు చేసే పూజలు, జపతపాలు, స్నానం, దానం ఇలా ఏ ఒక్క పుణ్యకార్యమైనా అఖండ ఫలితాన్నిస్తుంది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైనది కాబట్టి ఏకాదశిని హరివాసరం అని కూడా అంటారు. ఏకాదశులన్నిటిలోకి వైకుంఠ ఏకాదశి అత్యంత మహిమాన్వితమైనదిగా చెప్తారు. వైకుంఠ ఏకాదశి లేక ముక్కోటి ఏకాదశి వెనక ఉన్న పురాణ కథనం గురించి తెలుసుకునే ముందు అసలు ఏకాదశి ఎలా ఏర్పడింది అన్న విషయం గురించి తెలుసుకుందాం. ఏకాదశి తిథి ఎలా ఏర్పడింది? ఈ కథనం విషయానికొస్తే పూర్వం కుంభుడు అనే రాక్షసుడు, వాని కుమారుడు మృదుమన్యుడు అచంచలమైన శివభక్తితో అనేక వరాలు సంపాదించుకున్నారు. అలాగే స్త్రీ పురుషుల నుండి గాని ఏ ఇతర ప్రాణి నుండి గాని తనకు మరణం లేకుండా వరాన్ని కోరుకున్నారు. అయితే మరణం అనేది అనివార్యం కాబట్టి ఆ వరం కుదరదు అని ఒక అయోనిజ అయిన స్త్రీ చేత తప్ప ఇంకెవరి వల్ల మరణం లేకుండా వరాన్నిచ్చాడు శివుడు. అయోనిజ ఉద్భవించడం ఎలాగూ సాధ్యం కాదు కాబట్టి ఇక తమకు మరణం లేదన్న గర్వంతో విర్రవీగుతూ సకల జనులను బాధపెట్టసాగారు ఆ రాక్షసులు. చివరికి త్రిమూర్తులను కూడా జయించే పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితిలో త్రిమూర్తులు తమ భార్యలతో పాటు వెళ్లి ఉసిరిక వృక్షం తొర్రలో ఉండవలసి వచ్చిందట. అందరూ ఆ తొర్రలోనే ఇరుక్కున్నందువలన ఆ రాపిడికి ఒక కన్య ఉద్భవించింది. ఇంతలోనే రాక్షసుడు త్రిమూర్తులను వెతుక్కుంటూ అక్కడికొచ్చాడు. సరిగ్గా అదే సమయంలో తొర్రలో నుండి వచ్చిన కన్య రాక్షసుణ్ణి సంహరించింది. ఇలా దుష్ట సంహారం చేసి శ్రీ మహావిష్ణువుకు ప్రీతి కలిగించింది కాబట్టి మహావిష్ణువుకు ఇష్టురాలయింది. ఆ బాలికే ఏకాదశి అని ప్రతి పక్షంలోనూ అంటే నెలలో ప్రతి 15 రోజుల్లోనూ 11వ రోజు ఆమెను స్మరించుకుని శ్రీమన్నారాయణుణ్ణి పూజిస్తే సకల పాపహరణమని పురాణ కథనాలు చెబుతున్నాయి.
ఏకాదశి ఉద్భవం గురించి మరో కథనం కూడా ఉంది. కృతయుగంలో మురాసురుడనే రాక్షసుడు ఎన్నో వరాలను సంపాదించి ఆ వర గర్వంతో మునులను దేవతలను హింసిస్తూ చివరికి ఇంద్రాది దేవతలను బ్రహ్మదేవుడిని కూడా వారి స్థానాల నుండి వెళ్ళగొట్టాడట. వారందరి బాధ తీర్చడానికి విష్ణువు మురాసురునితో యుద్ధానికి తలపడ్డాడు. 1000 ఏళ్లు యుద్ధం చేసినా రాక్షసుడు ఎక్కడా తగ్గలేదు. మహావిష్ణువు అలసటతో సింహవధ అనే గుహలో సేద తీరుతూ ఉన్నాడు. విష్ణువును వెతుక్కుంటూ వచ్చాడు రాక్షసుడు. ఆ సమయంలో విష్ణువు తన శరీరం నుండి ఒక బాలికను ఉద్భవింపచేసి మురాసురునిపైకి వదిలాడు. ఆ బాలిక రాక్షసునితో యుద్ధం చేసి సంహరించింది. ఆమె ఏకాదశి. తనకు ఈ విధంగా రాక్షస సంహారంతో సంతోషం కలిగించినందుకు ఫలితంగా వరం కోరుకోమన్నాడు విష్ణుమూర్తి. దానికా బాలిక ఏకాదశి, శ్రీమన్నారాయణ, సర్వతిథులలోనూ నేను ప్రముఖంగా పూజించబడాలి. ఎల్లవేళలా నేను నీకు ప్రియమైన దానిదిగా ఉండాలి. నా తిథిలో ఉపవాసం ఉండి వ్రతమాచరించిన వారు మోక్షాన్ని పొందాలి అని అడిగింది. ఆ వరాన్నిచ్చాడు విష్ణువు. ఇలా ఏకాదశి తిథి ప్రాధాన్యాన్ని సంతరించుకున్నట్టు పురాణ కథనాలు చెప్తున్నాయి. ఇక ఏకాదశి ఎప్పుడు వస్తుంది? ఎన్నిసార్లు వస్తుంది? ప్రతి నెలకు 2 పక్షాలు, అంటే శుక్లపక్షము, కృష్ణపక్షము. పక్షానికొక ఏకాదశి చొప్పున, అంటే నెలలో మొదటి 15 రోజులు శుక్లపక్షము, రెండవ 15 రోజులు కృష్ణపక్షము. ప్రతి నెలలో పూర్ణిమకు ముందు వచ్చే ఏకాదశిని శుద్ధ ఏకాదశి అని, అమావాస్యకు ముందు వచ్చే ఏకాదశిని బహుళ ఏకాదశి అని పిలుస్తారు. ఇలా సంవత్సరం మొత్తంలో శుద్ధ ఏకాదశులు 12, బహుళ ఏకాదశులు 12 వస్తాయి. వీటిలో ప్రతి ఏకాదశికి ప్రాముఖ్యత ఉన్నప్పటికీ ముఖ్యంగా 4 ఏకాదశులను విశిష్టమైనవిగా భావిస్తాం. అవే ఆషాఢ శుద్ధ ఏకాదశి, దీనినే తొలి ఏకాదశి, శయన ఏకాదశి అని కూడా అంటారు. రెండవది కార్తీక శుద్ధ ఏకాదశి, మూడవది పుష్య ఏకాదశి, ఇదే వైకుంఠ ఏకాదశి లేక ముక్కోటి ఏకాదశి. ఇక నాలుగవది మాఘశుద్ధ ఏకాదశి, దీనినే భీష్మ ఏకాదశి అని పిలుస్తారు. ఈ 4 ఏకాదశులు అత్యంత విశిష్టమైనవిగా చెప్తారు. ఈ నాలుగులో కూడా వైకుంఠ ఏకాదశి లేక ముక్కోటి ఏకాదశి మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశినే వైకుంఠ ఏకాదశి అంటారు. ఈరోజు శ్రీ విష్ణుమూర్తి గరుడ వాహనంపై ముల్లోకాల నుంచి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకంలోకి అడుగుపెట్టి భక్తులందరికీ దర్శనమిస్తారు. అందుకే ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారని పురాణ కథనాలు చెబుతున్నాయి. ఒకప్పుడు రాక్షసుల హింసను భరించలేక దేవతలందరూ కలిసి ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి శ్రీ విష్ణుమూర్తిని దర్శించుకుని తమ గోడును వెళ్లబోసుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహించి రాక్షసుల బాధ నుంచి విముక్తి కలిగించాడని, అందుకే ఉత్తర ద్వారం దర్శనం చేసుకుంటే మనల్ని వెంటాడుతున్న సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుందని భక్తుల నమ్మకం.
పుష్యమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశినే ఉత్తర ద్వార దర్శన ఏకాదశి లేక ముక్కోటి ఏకాదశి లేక వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున తిరుమల, శ్రీరంగం లాంటి ఆలయాలతో పాటు అన్ని వైష్ణవ దేవాలయాల్లో ఉత్తరం వైపు ఉన్న ద్వారం నుంచి భక్తులకు స్వామి దర్శనాన్ని కల్పిస్తారు. ఉత్తర ద్వార దర్శనం వలన మోక్షం లభిస్తుందని పురాణ కథనం. మహావిష్ణువు ఈరోజే ఇద్దరు రాక్షసుల కోసం వైకుంఠ ద్వారాలను తెరిచాడని, అప్పుడా రాక్షసులు తమ కథ విని వైకుంఠ ద్వారం గుండా వస్తున్న విష్ణు స్వరూపాన్ని చూసిన వారికి వైకుంఠ ప్రవేశం కల్పించాలని కోరారట. అందుచేతనే ఆ రోజును వైకుంఠ ద్వారాన్ని తలపించే విధంగా వైష్ణవ ఆలయాల్లో ఉత్తర ద్వారాలను ఏర్పాటు చేస్తారు. మామూలు రోజుల్లో దేవాలయాల ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు. కానీ వైకుంఠ ఏకాదశి రోజు మాత్రం భక్తులు ఆ ఉత్తర ద్వారం గుండానే వెళ్లి దర్శనం చేసుకుంటారు. వైకుంఠం తలుపులు తెరుచుకునే ఈ పర్వదినాన శ్రీహరి ముక్కోటి దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. ఈ రోజున వైష్ణవాలయాల్లో ప్రత్యేక పూజలు, హోమాలు, ప్రవచనాలు, ప్రసంగాలు జరుగుతాయి. ఇక ఏకాదశి ఉపవాసానికి అత్యంత విశిష్ట స్థానం ఉంది. ఒకవేళ ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉండడం కుదరనప్పుడు వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే ఏడాదిలోని అన్ని ఏకాదశులలోనూ ఉపవాసం ఉన్నట్టు లెక్క అని కూడా పెద్దలు చెబుతారు. వైకుంఠ ఏకాదశి రోజు ముర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకుండా ఉండాలని చెబుతారు. ముర అంటే తామసిక, రాజసిక గుణాలకు, అరిషడ్వర్గాలకు ప్రతీక. వీటిని ఉపవాస జాగరణల ద్వారా జయిస్తే సత్వగుణం లభించి తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుందని చెప్తారు. వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలనుకునేవారు ముందు రోజు అంటే దశమి రాత్రి నుంచే ఉపవాసాన్ని ఆరంభిస్తారు. ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండి తులసి నీటిని మాత్రమే సేవిస్తూ గడుపుతారు. ఇక ఏకాదశి రోజు రాత్రి జాగరణ చేసి మర్నాడు ఉదయం ఆహారాన్ని భుజించడం ద్వారా ఈ ఉపవాస దీక్షను ముగిస్తారు. ముక్కోటి ఏకాదశి నాడు చేసే విష్ణు పూజ, భగవద్గీత పారాయణం, గోవిందనామస్మరణ, పురాణ శ్రవణం, ఓం నమో నారాయణాయ అన్న మంత్ర జపం అఖండమైన ఫలితాలనిస్తుందని పెద్దలు చెప్తారు. ఇంత మహిమాన్వితమైన వైకుంఠ ఏకాదశి లేక ముక్కోటి ఏకాదశి వచ్చే నెల అంటే 2025 జనవరి 9 మధ్యాహ్నం 12:22 ప్రారంభమవుతుంది. జనవరి 10వ తేదీ ఉదయం 10:19 ముగుస్తుంది. ఇక మన సంప్రదాయం ప్రకారం సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో ఆ రోజే పర్వదినాన్ని ఆచరించాలి అని చెబుతారు. దీనిని బట్టి జనవరి 10వ తేదీన వైకుంఠ ఏకాదశిని ఆచరించాలి. ఇవి వైకుంఠ ఏకాదశి చరిత్ర, విశిష్టత.